హలో అండి, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు రీడింగ్ వచ్చేసి మీ పర్సన్ third person సిచ్యువేషన్లో హ్యాపీగానే ఉన్నారా, థర్డ్ పర్సన్తో తను హ్యాపీగానే ఉన్నారా, లేదా తనకు మీరు గుర్తుకు వస్తున్నారా, లేదా గుర్తుకు రావడం లేదా, మనం ఈ రీడింగ్లో చూస్తామండి. ఓకే, కాబట్టి ఈ రీడింగ్ని అస్సలు మిస్ అవ్వకండి. అండ్ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. ఓకేనా? ఓకే అండి. ఇప్పుడు మీ లైఫ్లో third person ఉన్నారే అనుకోండి, లేదా మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో కూడా డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా సింగిల్ ఎవరైనా చూస్తున్నారు అంటే మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ మెంబర్స్ కానీ లేదా third person కూడా ఉండొచ్చు. సో ఈ పర్సన్ వారి లైఫ్లో వారు హ్యాపీనే ఉన్నారా లేదా మీ గురించి ఆలోచిస్తున్నారా చూస్తామన్నమాట. ఓకేనా? మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఎవరైనా ఈ రీడింగ్ చూడొచ్చు, మ్యారేజ్ అయిన వారు, మ్యారేజ్ కాని వారు, బాయ్ ఫ్రెండ్, గర్ల్ ఫ్రెండ్ ఎవరైనా చూడొచ్చు. ఓకేనా? The Emperor, Queen of Pentacles, the Magician, Seven of Wands, Nine of Pentacles, the Fool, Queen of Wands, Justice, Four of Pentacles, the Star, Ten of Pentacles, King of Swords, Four of Wands, the Hermit, Eight of Pentacles, Ten of Swords, and last card Temperance. Bottom of the deck వచ్చేసి waiting energy, Seven of Pentacles. ఈ పర్సన్ వెయిట్ చేస్తున్నారండి ఏదో ఒక విషయంలో. సో ఈ పర్సన్ లైఫ్లో third person ఉన్నారు అంటే ఇక్కడ third person విషయంలో తను హ్యాపీగానే ఉన్నారా అంటే ఇక్కడ హ్యాపీనెస్ అనేది కనిపించడం లేదు. కాకపోతే తనకు మనీ అనేది మీ పర్సన్కి చాలా అవసరం అనమాట వారి లైఫ్లో. కాబట్టి ఇక్కడ మనీ ఫ్లో బాగుంది కాబట్టి వారితో రిలేషన్లోకి వెళ్ళడం కానీ, లేదా ఆ సొసైటీ గురించి ఆలోచించడం కానీ, ఆ మనీతో ముడిపడి ఉన్న రిలేషన్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, పెంటికల్ ఎనర్జీ చాలా ఎక్కువ ఉంది. సో ఇక్కడ నేను సైన్స్ అయితే చెప్పేస్తాను. వృషభం, కన్య, మకర రాశి చాలా స్ట్రాంగ్ మెసేజ్. అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ మేషం, సింహం, ధనుసు రాశి అండి. సో ఈ సైన్స్లలో మీరైనా ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, చాలామందికి మన వ్యూయర్స్కి 111 నంబర్ కనిపిస్తూ ఉండొచ్చండి. ఓకే, సో ఈ పర్సన్ వారి లైఫ్లో వారు హ్యాపీగానే ఉన్నారా అంటే తను హ్యాపీగా ఉండడం లేదండి. తను చాలా బాధపడుతున్నారు లోపల, కానీ బయట మాత్రం ఈ ఎనర్జీలో మీ పర్సన్ ఉన్నారు, ఒక ఎంపరర్ లాగా అనమాట. అండ్ ఈ పర్సన్ కొంచెం రిచ్ పర్సన్ కూడా కనిపిస్తున్నారండి. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక రిచ్ పర్సన్ అయినా ఉండొచ్చు ఈ పర్సన్, లేదా మీది మీ పర్సన్ వేరే వేరే క్యాస్ట్ కూడా ఉంటుంది, లేదా ఈ పర్సన్ జాబ్ పర్పస్లో ఒక హై పొజిషన్లో ఉండే పర్సన్ కూడా ఉంటారండి. ఓకే, సో ఆ పర్సన్ అంటే తను బయట చూపించడం లేదు, తను బయట బాగానే ఉన్నారు, లోపల మాత్రం చాలా బాధపడుతున్నారనమాట. అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారా ఈ పర్సన్ third person రిలేషన్లో ఉంటూ అంటే తను తప్పకుండా మీ గురించి ఆలోచిస్తున్నారండి పర్సన్. ఇక్కడ నాకు 2 క్వీన్స్ అనేది కనిపిస్తూ ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ లైఫ్లో మీరు అండ్ ఇంకొక అదర్ పర్సన్ అనమాట. ఇక్కడ చీటింగ్ మాటికి గొడవ పడే పర్సన్ ఉన్నారు అండ్ మనీ మైండెడ్ పర్సన్ కూడా ఉన్నారనమాట. సో వీరిలో మీరు ఎవరో మీరే డిసైడ్ చేసుకోండి, మీరు కోపంగా ఉండే పర్సనా లేదా మైండ్ మైండెడ్ పర్సనా. ఓకేనా? సో ఇద్దరి గురించి ఆలోచిస్తున్నారు ఈ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ మళ్ళీ మీతో అయితే కాంటాక్ట్ అవ్వాలి అని ఆలోచిస్తున్నారు, కానీ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ లాగా చూపిస్తుందండి. ఓకే, సో మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు అంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో అయితే రీయూనియన్ చేస్తారు అండ్ మీ గురించి ఆలోచిస్తున్నారా, ఆలోచించడం లేదా అంటే ఆలోచిస్తున్నారండి మీ గురించి. అండ్ తను third person రిలేషన్లో కూడా తను మనీని చూసి ఆ రిలేషన్లోకి వెళ్ళారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి మాత్రం మీ పర్సన్ సొసైటీ గురించి ఎక్కువగా ఆలోచించి వారి లైఫ్లోకి వెళ్ళడం కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకే, అక్కడ ఉన్న ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, కొంచెం మిస్సింగ్ ఎనర్జీ చూపిస్తుంది. తనకు మీరు ఎప్పుడైతే గుర్తొస్తారో ఈ పర్సన్కి, అప్పుడు తను ఏదో ఒక వర్క్లో బిజీ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇక మీకు కాంటాక్ట్ అవ్వకుండా, మీరు తనకి గుర్తుకు రాకుండా ఏదో ఒక వర్క్లో తను బిజీ అయిపోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్ట్ చేస్తున్నారండి. అండ్ third person ఎవరైతే ఉన్నారో వారు చాలా, ఇక్కడ లేడీ పర్సన్ చాలా ఎక్కువ ఎనర్జీ చూపిస్తుందండి. ఇండిపెండెంట్ పర్సన్ కూడా మీరు పర్సన్ కలవకపోవడానికి లేడీ పర్సన్ కూడా ఉన్నారండి. ఓకే, ఆ పర్సన్కి చాలా కోపం ఎక్కువ ఉంటుంది అండ్ జెల్సీ అనేది చాలా ఉంటుందన్నమాట. ఈ పర్సన్ మీ లైఫ్లో రావడం ఆ పర్సన్ చూడలేరనమాట. చాలా కోపం అనేది ఉంటుంది. అండ్ ఈగోయిస్టిక్ పర్సన్ వారే వారితో ఉండాలి, మీరు అసలు ఉంటే తను భరించలేదు అన్నట్టుగా చూపిస్తుందండి ఎనర్జీ. ఓకే, ఈ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం నుంచి మేనిఫెస్ట్ చేస్తున్నారు, మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి. మీ లైఫ్లో మీరు హ్యాపీగానే ఉన్నారు, ఈ పర్సన్ని పట్టించుకోవడం లేదు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారు. సేమ్ వేలోనే మీరు కూడా ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, మీకు చాలా బాధ పెడుతున్నారు, మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు అన్నట్టుగా మీరు కూడా ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారండి. ఓకే, ఇక్కడ అతను ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కాబట్టి ఇక్కడ వారి ఫ్యామిలీ గురించి తను భయపడుతున్నారండి. అంత ఈజీగా వారిని తప్పించుకొని మీ దగ్గరికి వచ్చే ఛాన్స్ అనేది మీ పర్సన్కి లేదనమాట. వారికి భయపడతారు మీ పర్సన్ అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ సింగిల్ ఎవరన్నా చూస్తున్నారు అంటే ఇక్కడ మీ ఇద్దరి మధ్యలో ఫ్యామిలీ అనేది ఇన్వాల్వ్ అయి ఉందండి. సో ఫ్యామిలీలో మీతో రిలేషన్ని ఒప్పుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సేమ్ అక్కడ కూడా పెద్దవారి ఫ్యామిలీలో పెద్దవారు ఎవరైతే వారనమాట, ఒక లేడీ అండ్ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి పర్సన్ కూడా ఉన్నారు. సో ఆ పర్సన్ మీతో రిలేషన్లోకి రావడానికి ఒప్పుకోవడం లేదు, వారి రిలేషన్లో అసలు మీరు వద్దు అని వారు అనుకుంటా ఉన్నారనమాట. వారు మీరు వారికి సెట్ అవ్వరు అని వారి ఆలోచన అనేది ఉందండి. ఓకే, కాబట్టి మీ పర్సన్ మీరు తనకి గుర్తొస్తున్నారు అండ్ కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు తనకి గుర్తుకు రావడం వలన వర్క్ మీద ఫోకస్ చేయడం కానీ, లేదా కొంచెం ఎమోషనల్ అయిపోతున్నారు లోపల, కానీ బయట మాత్రం చూపించడం లేదండి. ఈ పర్సన్ తన ఎమోషన్స్ని తను హోల్డ్ చేసుకొని ఉంటున్నారనమాట. అండ్ బ్యాలెన్స్ చేసుకుంటున్నారండి. తనకి ఎంత బాధ అనిపించినా, ఒకవేళ మీకు మిస్ అయిన ఫీలింగ్ తనకు వచ్చినా కూడా లోపల బాధపడడము, బయట మాత్రం ఏమి లేదు బాగానే ఉన్నాను అన్నట్టుగా తను ప్రవర్తిస్తూ ఉన్నారండి. ఓకే, ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో ఫ్యామిలీ అనేది ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, కొంతమందికి మాత్రమే ఇక్కడ third person అనేది చూపిస్తుంది, కొంతమందికి మాత్రం ఫ్యామిలీ అనేది ఎక్కువ ఇన్వాల్వ్ అయి ఉంది. అండ్ ఈ పర్సన్ కొంచెం పొసెసివ్నెస్ కూడా ఉంటుందండి మీ పర్సన్కి. ఓకే, మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారి ఫ్యామిలీని కాదనుకొని ఒక అడుగు ముందుకు వేసే పర్సన్ అయితే కాదండి. వారి ఫ్యామిలీ ఏదైతే చెప్తారో అదే చేస్తూ ఉంటారనమాట తను. అండ్ ఇక్కడ కొంతమందికి మాత్రమే నాకు మీకు మీ పర్సన్కి ఏదో డివోర్స్ సిచ్యువేషన్ అనేది నడుస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది అండి. లేదా ఇక్కడ మనీ రిలేటెడ్గానే చాలామందికి కోర్ట్ కేసెస్ కూడా నడుస్తూ ఉంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మనీ రిలేటెడ్గా ఈ పర్సన్కి మీరు హెల్ప్ చేసి ఉన్నా కూడా, లేదా ఒక పర్సన్ని నమ్మి మీరు హెల్ప్ చేసి ఉన్నారు మనీ పరంగా, కానీ ఆ పర్సన్ మీకు మీ మనీ అనేది మీకు తిరిగి ఇవ్వడం లేదు, కాబట్టి ఇద్దరు ఏదో కోర్ట్ కేసెస్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీరు ఒకవేళ కోర్ట్ కేసెస్లోనే ఉన్నారు అనుకుంటే మీకు అనుగుణంగానే తీర్పు అయితే వచ్చేది చూపిస్తుందండి. అండ్ డివోర్స్ పరంగానే ఎవరన్నా చూస్తున్నారు అంటే డివోర్స్ అయితే మీకు ఇప్పట్లయితే ఏమి కనిపించడం లేదండి. డివోర్స్ మీ పరంగా అనుగుణంగా రావడం అనేది కొంచెం టైం పడుతుంది అన్నమాట. ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారో కూడా నేను కొన్ని కార్డ్స్ అయితే వేస్తాను. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఈ పర్సన్ third person సిచ్యువేషన్లో ఉండి ఇలా ఆలోచిస్తున్నారండి. తనకి మీ దగ్గరికి రావాలని ఉంది, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఉంది, కానీ ఆ ఫీమేల్ పర్సన్ని మీ పర్సన్ దాటి రావడం చాలా కష్టం అని చెప్పచ్చు. ఓకే, తన కంటికి మీరు ఒక ఎంప్రెస్ లాగా కనిపిస్తున్నారు అండ్ మీ జీవితాన్ని మీ కంట్రోల్లో తీసుకుని వచ్చేసారు ఆల్రెడీ అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. అందుకని ఇక్కడ మీ మీద కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి ఈ పర్సన్. అంతకుముందు మీరు ఈ పర్సన్ వెంట పడడం అంటే తను ఎంజాయ్ చేయడం కానీ తనకు అంత బాధ అనేది, ఇప్పుడు మీరు తన ప్రవర్తనకి మీరు విసిగిపోయి మీ జీవితాన్ని మీరు కంట్రోల్లో తీసుకున్నారు. అప్పుడు ఈ పర్సన్కి పొసెసివ్నెస్ అనేది మీ మీద మొదలైందనమాట. ఓకే, తప్పకుండా అయితే రీయూనియన్ అవుతుందండి. మీరు ఏ పర్సన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు, ఆ పర్సన్తో మీకు అతి త్వరలోనే ఇక్కడ రీయూనియన్ అనేది చూపిస్తుంది. ఓకే, ఈ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు? The emperor same అండి. మీరు కూడా ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్కి మీ ప్రేమ అంతా ఇవ్వాలి అని మీరు ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎంపరర్ పర్సన్, వారికి మీ ప్రేమ అంతా ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారనమాట. ఈ పర్సన్ అయితే ఈగోయిస్టిక్ పర్సన్ అండి. వారి గురించి మాత్రమే వారు ఆలోచించుకుంటారు, వారి వైపు నుంచి మాత్రమే వారు ఆలోచించుకుంటారు. మీ వైపు నుంచి తను ఆలోచించరు. అసలు ఆలోచించే మనసు కూడా ఈ పర్సన్కి ఉండదన్నమాట. ఎప్పుడు తను మాత్రమే హ్యాపీగా ఉండాలి, తన లైఫ్ సేఫ్ జోన్లో ఉండాలి, వారి ఫ్యామిలీ పరంగా కూడా తను హ్యాపీగా ఉండాలి అని మాత్రమే ఆలోచించుకునే పర్సన్ అండి ఈ పర్సన్. ఈ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారని మీరు మీ ప్రేమ అంతా తనకి ఇవ్వాలి అన్నట్టుగా తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ వస్తున్నారండి తప్పకుండా. ఇక్కడ రీయూనియన్ అయితే చూపిస్తుంది. ఇక్కడ the fool card వచ్చింది కదా, ఇద్దరికి మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది జరగబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మిథునం, తుల, కుంభరాశి పర్సన్, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్. ఈ పర్సన్తో మీకు రీయూనియన్ జరగబోతుందండి. మీరు అతి త్వరలోనే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. కెరియర్ పరంగానా, మ్యారేజ్ పరంగానా, లేదా రీయూనియన్ కోసమే ఎదురు చూస్తున్నారా? మీరు దేని గురించి చూస్తున్నా ఇక్కడ మీకు అతి త్వరలోనే చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ మీ పరంగా యాక్షన్ తీసుకోబోతున్నారు. అండ్ మీకు ఏదైతే తను బాధ పెట్టారో దానికి ఈ పర్సన్ అపాలజీ కూడా అడిగేది చూపిస్తుందండి. ఓకే, ఇక్కడ ఇద్దరి మధ్యలో మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ తీసుకురావాలి, తనని ఎలాగైనా మార్చాలి అని మీరు మాలాంటి టారో రీడర్స్తో కూడా ఇక్కడ డిస్కషన్ చేస్తూ ఉన్నారు. అండ్ పెద్దవారి దగ్గర నుంచి అడ్వైస్ కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. ఈ పర్సన్ని మీ కంట్రోల్లోకి ఎలా తీసుకురావాలి అని కూడా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ లాస్ట్ కార్డ్ జగిల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ మొండి పర్సన్ని అంత ఈజీగా ఒప్పించడం కానీ తనని మార్చడం కానీ అంత ఈజీ అయితే కాదనమాట. కాబట్టి మీరు జగిల్ అయిపోతున్నారు. ఓకే అండి, ఈరోజు మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉండబోతుందో చూసేస్తామన్నమాట. మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండబోతున్నాయి? రొమాన్స్ కార్డ్ వచ్చింది. మీ person energies star warning. Universe తనకేదో స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తున్నారని, తన లైఫ్లో ఏదో తుఫాన్ లాంటిది రాబోతుంది, తన జీవితం మీద తారుమారు అవ్వబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ రీసెంట్గా ఏ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని థర్డ్ పర్సన్ రిలేషన్లోకి వెళ్ళి ఉంటే అక్కడైతే తనకు చాలా హార్ట్ బ్రేక్ అయితే జరిగేది చూపిస్తుందండి. ఓకే, నమ్మక ద్రోహాలు కూడా జరిగేది ఉంది అనమాట. అండ్ ఈ పర్సన్ మీ దగ్గర నుంచి తను ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇక్కడ వాకవే చేసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇక్కడ యూనివర్స్ అనేది తనకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అనేది ఇవ్వబోతున్నారనమాట. అంటే తను వేస్తున్న స్టెప్ ఏదైతే ఉందో అది రాంగ్ స్టెప్ అని యూనివర్స్ తనకి హెచ్చరిస్తున్నారు. కానీ ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ వారు గమనించడం లేదండి, మూర్ఖత్వంగా తను చేయాల్సిన పని చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. థర్డ్ చక్ర ఆర్కేంజల్ చాముల్ విక్టరీ. లాస్ట్కి పర్సన్ సక్సెస్ అవుతారండి. ఓకే, మీ రిలేషన్ పరంగా కెరియర్ పరంగా తను విక్టరీ అయితే సాధిస్తారు. అండ్ ఇక్కడ మీ ఎనర్జీ ఎలా ఉంది? ఈ పర్సన్ మీద కొంచెం అబ్సెసివ్నెస్తో ఉన్నారండి మీరు, యాక్షన్ తీసుకోబోతున్నారు ఈ పర్సన్ గురించి మీరు. బ్లాస్మింగ్ అబండెన్స్, మీకు అన్ని విధాల సమృద్ధి అనేది లభించబోతుంది. Last card second chakra archangel Ariel and last card indecision. A decision అనేది మీకు తీసుకోవాలో అర్థం కావడం లేదండి. ఓకే ఓకే అండి, ఇప్పుడు మనము మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉందో చూసేస్తామన్నమాట. ఓకేనా? Daily reading morning and evening కూడా వస్తుంది కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, సారీ ఇక్కడ ఓకే, మార్నింగ్ రీడింగ్ నాకు ఎప్పుడైతే టైం ఉంటుందో అప్పుడు మాత్రమే నేను రీడింగ్ అనేది అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ అయితే డైలీ కంటిన్యూ అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఓకే, ఇప్పుడు మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది ఈరోజు మీకు? మేషరాశి వారు మీ జీవితంలో ఏదైతే లేదో అది మేనిఫెస్ట్ చేస్తూ ఉంటారండి ఈరోజు. అండ్ వృషభ రాశి వారు ఏదో ఒక విషయంగా మీరు కొంచెం బాధపడతారండి ఈరోజు, ఏదో లాస్ అవుతున్నట్టుగా బాధపడతా ఉంటారు. అండ్ మిథున రాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి ఈరోజు మీరు. అండ్ కర్కాటక రాశి వారు ఒక స్టార్ లా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ సింహరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు ఈరోజు. అండ్ కన్యా రాశి వారు మీ మీద యూనివర్స్ బ్లెస్సింగ్ ఉంది, న్యూ బిగినింగ్ జరుగుతుంది. అండ్ మీరు ఏదో చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకోబోతున్నారండి ఈరోజు. ఓకే, అండ్ తులారాశి వారు మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, సో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలో మీకు అర్థం కావడం లేదు. అండ్ వృశ్చిక రాశి వారు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు ఈరోజు మీరు. అండ్ ధనురాశి వారు మీ లైఫ్లోకి కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ వస్తున్నారండి. ఓకే, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవ్వచ్చు ఈరోజు. అండ్ మకర రాశి వారు ఈరోజు మీరు ఏదైనా గుడ్ న్యూస్ అయితే వినేది ఛాన్స్ ఉందండి, హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి. మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారు. అండ్ మీనరాశి వారు మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, ఏదో ఒక విషయంగా చాలా బాధపడతారు. ఓకే, అండ్ మీకు ఈరోజు యూనివర్స్ గైడెన్స్ చూడలేదు కదా, యూనివర్స్ గైడెన్స్, యూనివర్స్ మీకు ఏం చెప్పబోతున్నారు? మీ లైఫ్లో ఏదైనా నెగటివ్ ఉంది అంటే దాని నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వండి. ఇప్పుడు చాలామంది అయితే మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో చాలా మానసికంగా చాలా బాధపడుతున్నారు. మీరు ఎవరిని అయితే ఎక్కువగా నమ్మారో ఆ పర్సన్ మీకు హార్ట్ బ్రేక్ చేస్తున్నారు, చాలా నమ్మక ద్రోహం చేస్తున్నారు. దాని వలన మీరు అసలు సరిగా నిద్రపోవడం లేదు, సరిగా తినడం లేదు, నిద్రపోతున్న పీడకలలు వస్తున్నాయి, చాలా మానసికంగా చాలా సఫర్ అవుతున్నారు మీరు అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ ప్రజెంట్ సిచ్యువేషన్లో మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీ పర్సన్ చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. సో ఈ పర్సన్తో మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండడం వలన మీరు చాలా సఫర్ అవుతున్నారు. ఇంకా తనని చేరుకోవాలి అన్నట్టుగా మీరు ఉంది, కానీ ఈ పర్సన్ని చేరుకునే దారి మీ ముందు ఎలాంటి దారి అనేది లేదు. కాబట్టి ఇంకా ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అవ్వాలి అని అనుకున్నా మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. చాలా మానసికంగా చాలా సఫర్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ ఎంతమందికి నచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. పే రీడింగ్ ఉంటుంది, ఫ్రీ రీడింగ్ అనేది ఉండదండి. ఓకే, ఇది గమనించవలసిన పాయింట్ అనమాట. Okay, bye.